హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Bala Bhakti. ఈరోజు ధనత్రయోదశి గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. దీపావళి ప్రారంభమైన ధనత్రయోదశి రోజున దన్వంతరి దేవుణ్ణి ఆరాధిస్తారు. ఈరోజు బంగారం కొనడం శుభప్రదం. ఆరోగ్యం మరియు ఐశ్వర్యం కోసం ఈరోజు పూజ ప్రత్యేకమైనది. ధనత్రయోదశి రోజున బంగారం కొనడం శుభప్రదం. దీపావళి ప్రారంభం దన్వంతరి దేవుణ్ణి ఆరాధించే రోజు, ధనప్రాప్తి రోజు, ధనత్రయోదశి శుభారంభానికి సూచకం. ధనాన్ని ప్రసాదించమని ధనత్రయోదశి సందర్భంగా నేడు లక్ష్మీదేవికి పూజలు చేస్తుంటారు. కానీ ధనం అంటే డబ్బు మాత్రమే కాదని మన జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యానికి కారణమయ్యే ప్రతి అంశం ధనమే. నేడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని ఆహ్వానించడం ద్వారా ఆరోగ్యం, సంతోషం అనే అసలైన ధనం మనకు, మన కుటుంబ సభ్యులకు లభిస్తుంది. ఈరోజు మీ ఇంటిల్లిపాది మంచిగా శుభప్రదంగా అన్నీ నీట్గా చేసేసుకొని ఆ లక్ష్మీదేవి దగ్గర మీ దగ్గర ఉన్న అమౌంట్ అది పెట్టేసి మంచిగా పూజలు చేసుకోండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో, మా ఇంట్లో, అందరి ఇంట్లో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. Thank you.